Hello my dear youtube family, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. చూస్తున్నారా ఎక్కడ ఉన్నాను అనుకుంటున్నారా? రాష్ట్రపతి నిలయంలో ఉన్నానండి. బొల్లారము మా ఇంటికి దగ్గరే కదా. ఎంట్రన్స్లో ఉన్నామన్నమాట. ఈవినింగ్ వెళ్ళాము ఈవినింగ్ వెళ్ళాము ఎందుకంటే అక్కడ టూరిజం స్పెషల్ వాళ్ళు ప్రోగ్రామ్ చేస్తున్నారు కదా. చూస్తున్నారా? ఇదిగోండి రాష్ట్రపతి నిలయం బోర్డు ఎయిట్ వరకు ఉండిందన్నమాట. అది ఇక్కడికి అన్ని స్టేట్ల వాళ్ళు వచ్చారండి. వాళ్ళ వాళ్ళ అవి తీసుకొచ్చారు. భారతీయ కళా మహోత్సవ్ జరుగుతుంది కదా, భారతీయ కళా మహోత్సవ్ ట్వంటీ ట్వంటీ ఫోర్. అన్ని స్టేట్ల వాళ్ళు, ఇండియా వైజ్ అన్ని స్టేట్ల వాళ్ళు వచ్చి వాళ్ళ వాళ్ళ చేతి పనులు, వాళ్ళ సంప్రదాయ నృత్యాలను స్టేజ్పై ప్రదర్శించారు. వాళ్ళ లైఫ్ స్టైల్ని ప్రతిబింబించే లాగా ఒక్కొక్క స్టేట్కి ఒక్కొక్క హట్ కేటాయించారనమాట. ఆ హట్లో వాళ్ళు వాళ్ళ సంప్రదాయ దుస్తులు వేసుకొని మనకి కనిపిస్తారు. చాలామంది వాళ్ళతో ఫోటోలు కూడా దిగారన్నమాట. యాక్చువల్గా నేను ఈరోజే అంటే అక్టోబర్ ఫస్ట్ రోజే రావడానికి ఏంటి అంటే మా సిస్టర్కి రేడియోది అది ప్రోగ్రామ్ ఉంది, దాంట్లో పనిలో పనిగా నేను కూడా వెళ్ళానంటే మా ఇంటి దగ్గరే కాబట్టి. పిల్లలైతే చాలా బాగా ఎంజాయ్ చేశారండి. చూడండి, రాగానే ఒక మంచి సీనరీ లాంటి ఇది కదా. ఇక్కడ చాలామంది ఫోటోలు దిగారన్నమాట. చూడండి, North East Tourism వాళ్ళకి ఆ ఆఫీస్ అన్నమాట. అంటే అక్కడ టూరిస్ట్ ప్లేసెస్ ఏమేమి ఉంటాయి, వాటి ప్ర వాటి ప్రత్యేకతలు ఏమిటి అనేవి ఎక్స్ప్లెయిన్ చేయడానికి, ఎలా వెళ్ళాలి, ఎలా ప్యాకేజెస్ ఉంటాయి అనేవన్నీ కూడా ఈ ఇక్కడ మనము తెలుసుకోవచ్చు అన్నమాట. North east tourism paradise unexplored అని చెప్పారు కదా, అదన్నమాట. నార్త్ ఈస్ట్ సైడ్ ఉన్న ప్లేసెస్ అన్నీ కూడా ఎలా వెళ్ళాలి, ఎంత ప్యాకేజ్లో ఉంటుంది, వాటి ప్రత్యేకతలు ఏంటి, ఎలా చూడాలి, ఎలా వాటిని అనుభూతి పొందాలి అనే విషయాలన్నీ ఇక్కడ మనకి చెప్తారన్నమాట. చూసారా, ట్రావెల్ ట్రావెల్ నార్త్ ఈస్ట్ వాళ్ళదన్నమాట. చాలా బాగుందండి. చాలామంది కొనుక్కెళ్తున్నారు కూడా. రకరకాల పూసలవి, పూసల వర్క్స్వి మెళ్ళో వేసుకున్నవి, కమ్మలు అవన్నీ కూడా రెడీ చేశారు చేతులతోనే. అటు డిస్ప్లే చేస్తూనే మళ్ళీ కొత్తవి తయారు చేస్తున్నారనమాట వాళ్ళు, అన్ని స్టేట్ల వాళ్ళు కూడాను. ఇంకా మన ఈత కమ్మ లాంటి చేపలు ఉంటాయి కదా, దాంతో బుట్టలు అల్లడము, ప్లస్ బుట్టలు అల్లడము, పర్సుల్లాగా చేయడము చాలా ఉన్నాయి. ప్లాస్టిక్ బుట్టలు అప్పట్లో మా అమ్మ వాళ్ళ కాలంలో ఉన్నాయి. పెద్ద బుట్ట ఉండేది మా దగ్గర, ప్లాస్టిక్ బుట్ట, మల్టీ కలర్ ప్లాస్టిక్ బుట్ట, అలాంటివే ఇక్కడ కూడా ఉన్నాయన్నమాట. నేను చిన్నగా ఉన్నప్పుడు మా ఇంట్లో ఉండేది ఆ బుట్ట. ఇదంతా ఫుడ్ కోర్ట్ అండి. ఫుడ్ కూప్ కూపన్స్ స్టార్టింగ్లోనే ఇస్తారన్నమాట. ఆ కూపన్స్ తీసుకొని రావాల్సి ఉంటుంది మనం ఇక్కడికి. ఫుడ్ కూపన్ వర్త్ మినిమం భోజనం కావాలంటే వన్ సిక్స్టీ. ఇక్కడ తెలుసా అండి మొత్తం ఎలా ఉంది, వాళ్ళ వాళ్ళ ఎలా తింటారు, నా నార్త్ ఈస్ట్ వాళ్ళు ఎలా తింటారు అనేదన్నమాట. ఎక్కడికి పోయినా ఈ పూలు చూడగానే నాకు <laughs> నాలోని గార్డెనర్ నిద్రలేస్తుంది అనమాట. చూడండి ఆ పూలు అందంగా కనిపించేసరికి ఆ పూలనే చూస్తూ వచ్చాను. చాలా ఉన్నాయి మందారంలో రకాలు కదా ఇవి, ఎంత బాగా పూసాయి కదా అదనమాట. అంటే వాళ్ళు ఎక్కువ ఉడకబెట్టినవి, సూప్స్ టైపు, క్యాబేజీ సూప్ అని, రకరకాల ఆకులు అవేసి సూప్ అని అలాంటివి పెట్టారనమాట. భోజనాలు కూడా, ఈవెన్ చికెన్ కూడా, చికెన్ కూడా అట్లానే ఉందన్నమాట. మేము అయితే తినలేదు, మేము స్నాక్స్ తిన్నాం అంతే అనమాట. మాకు ఫుడ్ కూపన్ ఇచ్చారు. చూడండి ఇది నాగాల్యాండ్, అరుణాచల్ ప్రదేశ్, ఇలా వాళ్ళకి ఒక స్టాల్స్ ఇచ్చారు వాళ్ళ చేతి పనులకి. అక్కడ వాళ్ళ చేతి పనులన్నీ కూడా, థింగ్స్ అన్నీ కూడా అమ్ముకోవచ్చు అన్నమాట. సేల్, వాళ్ళు వేసుకునే సంప్రదాయ దుస్తులు, అంటే ఇవన్నీ కూడా వాళ్ళు స్వయంగా వాళ్ళ చేతులతో నేసినవి అన్నమాట. అందుకని వాటికి కొంచెం కాస్ట్ ఎక్కువ. చూసారా అతను సంప్రదాయ దుస్తుల్లో ఉన్నాడు, అరుణాచల్ ప్రదేశ్ అతను అన్నమాట. చూసారా పక్కన హట్స్ ఉన్నాయి. ఆ హట్స్లో వాళ్ళు వాడే వెపన్స్ కానీ, వాళ్ళు ఎలా వాళ్ళ జీవన విధానానికి సంబంధించిన థింగ్స్ పెట్టేసి డిస్ప్లే చేస్తారనమాట. వాళ్ళతో ఫోటోలు దిగుతున్నారు, వీడియోలు తీసుకుంటున్నారు. ఇది ఇంకో వాళ్ళకి సంబంధించిన హట్ అన్నమాట, అస్సాం. చూసారా ప్రతి స్టేట్కి అన్నమాట వాళ్ళకి కొన్ని జోన్స్, కొన్ని బ్లాక్స్ కేటాయించారు. ఆ బ్లాక్స్లో కేటాయించిన దాంట్లో వాళ్ళు డిస్ప్లే చేసుకోవచ్చు అన్నమాట వాళ్ళ జీవన విధానాన్ని, వాళ్ళు వాడే థింగ్స్ని. వాళ్ళన్నీ చేతి పనులు కాకుండా పెద్ద పెద్ద బుట్టలు వాళ్ళు వాడేవన్నీ కూడా తయారు చేసి తీసుకొచ్చారనమాట. ఈవెన్ ఇక్కడ కూడా తయారు చేస్తున్నారు కొన్ని, అలా డిస్ప్లే చేస్తూ చాలా మటుకు అమ్ముతున్నారన్నమాట. చూసారా పిల్లలు అసలు ఎంత బాగా ఎంజాయ్ చేస్తారో, బాగా ఆడుకోవడానికి బాగా స్పేషియస్గా ఉంది కదా. చూడండి మణిపూర్, ఇవన్నీ ఈ ఈ ఎగ్జిబిషన్ అంతా కూడా ఆగస్టు ట్వంటీ సెప్టెంబర్ ట్వంటీ నైన్త్కి స్టార్ట్ అయింది. అక్టోబర్ సిక్స్త్కి ఎండ్ ఎండ్ అవుతుందండి. అందుకే ఇంట్రెస్టెడ్ ఉన్న వాళ్ళు ఎవరైనా వెళ్ళి చూ చూడవచ్చు. చాలా ఇంట్రెస్టింగ్ థింగ్స్ ఉన్నాయండి. అన్ని స్టేట్స్ వాళ్ళ వాళ్ళ చేతి పనులను ఎక్స్పోజ్ ఎక్స్ప్లోర్ చేశారు. బుట్టలు కానివ్వండి, థింగ్స్, ఇంకా మెళ్ళో వేసుకునేవి, ఆర్నమెంట్స్ టైప్స్ అన్నీ ఉన్నాయండి ఇక్కడ. అన్నీ దొరుకుతాయి. చూసారా హట్, ఆ హట్లో కూడా వెళ్ళి మనం చూడొచ్చు. దాంట్లో వాళ్ళ సంప్రదాయ, ఏ స్టేట్కి అయితే ఆ స్టేట్ సంప్రదాయ దుస్తులు వేసుకుని వాళ్ళు ఉన్నారు. వాళ్ళ దగ్గర మనం ఫోటో కూడా దిగవచ్చు అన్నమాట. చూసారా, ఇది మేఘాలయ. ఇది టూ పార్ట్స్ కింద వస్తుందండి. ఇది పార్ట్ వన్. పార్ట్ టూ కూడా మళ్ళీ మీకు రేపు కానీ ఎల్లుండి కానీ వేస్తాను. యాక్చువల్గా అయితే ఈరోజు డ్రాగన్ ఫ్రూట్ హార్వెస్టింగ్ వీడియో రావాలి అక్టోబర్ టూ స్పెషల్గా, కానీ ఇది దీనికి మళ్ళీ డేట్ అయిపోతుందన్న ఉద్దేశంతో మీకు చేరవేయాలని ఇలా ఈ వీడియో పోస్ట్ చేస్తున్నాను అన్నమాట. ఇది మిజోరం అండి. చూస్తున్నారా, మిజోరం వాళ్ళ సంప్రదాయ నృత్యాలు చా అన్ని స్టేట్లకి ఇచ్చారండి వెసులుబాటు వాళ్ళ సంప్రదాయ నృత్యాలు చేయడానికి స్టేజ్ పైన. అది పార్ట్ టూలో వస్తుంది, చూడండి తప్పకుండా. చూడండి పూల మొక్కలు చక్కగా పెట్టారు. ఇదండి భారతీయ కళా Mahotsav twenty nine September to అది rashtrapathi nilayam Bollaram.
Bharatiya Kala Mahotsav, North East Ministry of Culture.
చూస్తున్నారా,
ఇదే ఇవి చూస్తూ ఉంటాం అన్నమాట.
ఇదన్నమాట ఎల్ వన్ ఎల్ టూ. ఇవన్నీ ఎలా బ్లాక్స్ వైజ్ డివైడ్ చేశారు అనేదన్నమాట ప్రోగ్రామ్ షెడ్యూల్. నార్త్ ఈస్ట్ వాళ్ళ టూరిజం ప్లేసెస్ అన్నమాట ఇది బెస్ట్గా. ఈ చెట్లు కూడా అండి, వీటికి లాంతర్లు ఆ టైప్ పెట్టారు. నైట్ ఫొటోస్ కూడా దిగాము, అవి మేబీ డిస్ప్లే చేయలేకపోవచ్చు మీకు, కానీ ఇవైతే బాగున్నాయండి. చూసారా వాళ్ళ దుస్తులు. ఇదండి పార్ట్ వన్. పార్ట్ టూ కూడా చూడండి తప్పకుండా, ఓకేనా? Thank you.